హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని CNR handlooms నుంచి
Mangalagiri Cotton శారీస్లో డిఫరెంట్ మోడల్స్ చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి గుంటూరు విజయవాడ BYPASS రోడ్లో Tenali FlyOver పక్కన ఉంటుందండి CNR handlooms అని. అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎవరికైనా ఈజీగా అర్థమయ్యేటట్టే ఉంటుందండి. ఊర్లో కూడా వెళ్ళే పని లేకుండా చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది మీకు. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే అడ్రస్ గురించి కానీ, నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. మీరు ఈజీగా షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అంతా చూసేద్దామండి.
హలో అండి, welcome to CNR handlooms Mangalagiri. CNR handlooms Mangalagiri. ఇప్పుడు మన CNR handlooms వచ్చేసి గౌతమ్ బుద్ధ రోడ్డు ఊర్వశి థియేటర్ ఆపోజిట్లో కాదండి. మొన్న 28/8/2024 ఊర్వశి థియేటర్ ఎదురు కానించి మన షాపు Tenali FlyOver, ఇక్కడ Tenali FlyOver ఉంటుందండి మనకి BYPASS రోడ్లో Tenali FlyOver వంతెన పక్కనే కొత్తగా ఓపెన్ చేసామండి. పెద్ద షోరూమ్ అండి. దాని మీద డబుల్ ఉంటుందండి. స్టాక్ కూడా దాని మీద త్రిబుల్ అండి. ఎందుకంటే పెద్ద షాపు. అక్కడ మనకి కస్టమర్ కొంతమంది ఏమంటున్నారంటే ఆ ఊళ్ళోకి అయిపోతుందండి, హైవేలో అయితే మాకు కన్వీనియంట్ ఉంటుంది, కార్ పార్కింగ్ అంతా బాగుంటుంది అంటే అడిగారు. ప్లస్ స్టాక్ కూడా అక్కడ హోల్సేల్ వాళ్ళు రీసేలర్స్ వచ్చినప్పుడు ప్లేస్ చాలట్లేదండి. ఇది పెద్దదండి. రీసేలర్స్ ఒక 10 మంది కాదు, 10 మంది కాదు, 20 మంది, ఎంతమంది వచ్చినా సరిపోయేటట్టుగా పెద్దది షోరూమ్ చేసామండి. ఇది CNR handlooms Tenali FlyOver పక్కనేనండి. ఫ్లైఓవర్ NRI నుండి వచ్చేటప్పుడు BYPASS రోడ్లో సర్వీస్ రోడ్లో వచ్చేస్తే Tenali వంతెన నుండి వంతెన పక్కనే ఉంటుందండి. లెఫ్ట్ సైడ్లో మన షాప్ పెద్దది. అటు విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ ఆత్మకూరు ఒకటి వస్తుందండి. ఆత్మకూరు దగ్గర వంతెన నుంచి సర్వీస్ రోడ్లో వచ్చి మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడేనండి, వంతెన పక్కనేనండి. కొంచెం డిస్టెన్స్ కూడా ఎక్కువే ఉండదండి. పక్కనే రోడ్డు పక్కనే షాప్, పెద్ద షోరూమ్ మనకు కనపడుతూ ఉంటుంది. మనకి అడ్రస్ తెలియని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తాం. అది కూడా కుదరని వాళ్ళు చెప్తే అర్థం కాకపోతే నేను ఒక కుర్రాన్ని పంపించేసి మీకు తను వస్తాడండి, మీతో పాటు వచ్చి ఇక్కడ షాప్ చూపిస్తాడు. అలా ఉందండి అవకాశం, చేద్దామండి. మనకి షాప్కి కంపల్సరీ విజిట్ చేయండి. కుదిరిన వాళ్ళ స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చండి. త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇప్పుడు Mangalagiri Cotton పెద్దవాళ్ళే కాదండి, చిన్నవాళ్ళు కాలేజీకి వెళ్ళే వాళ్ళు కానీ, లెక్చరర్స్, టీచర్స్ అందరూ కూడా జాబ్ చేసేవాళ్ళు అందరూ కడుతున్నారండి. Mangalagiri అంటే ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదు. ఒకప్పుడు పెద్దవాళ్ళే అనేవాళ్ళు, ఇప్పుడు అలా కాదండి, అందరూ కట్టవచ్చండి. కలంకారీ బ్లౌజులు వేసుకొని కానీ, డిజిటల్ బ్లౌజులు కానీ అలా మోడల్గా తీసుకొని కడుతున్నారు. ఇప్పుడు వచ్చి కాటన్లో మోడల్ అండి. ఇది మనం ఫస్ట్ కాంచి అమ్మేది మిస్సింగ్ చెక్ అంటామండి. ఇది ఓన్లీ 1000 రూపాయలండి. దీనికి మనకి విడిగా కలంకారీ బ్లౌజ్ ఇమ్మన్నా ఇస్తామండి. బ్లౌజెస్ చాలా రకాలు తాళ్ళు కూడా పెట్టామండి, అంతకుముందు లేవు, ఇప్పుడు బ్లౌజుల్లో చాలా రకాలు ఉన్నాయి. ఇది మిస్సింగ్ చెక్ అండి. ఇలా 1000 రూపాయలు పడుతుంది. ఇట్లా మనం అంతకుముందు వీడియోలో చేసాం, కానీ కూడా మళ్ళీ మనకి వీడియోలో చూపించాలి. చాలా మోడల్స్ ఇవి మళ్ళీ లేవు అనుకుంటారు, నేను వీడియోలో చూపిస్తున్నానండి. ఇవి కూడా ఉన్నాయండి. కలర్కి 10 10 20 20 ఎన్ని కావాలంటే అన్ని. మొత్తం డార్క్ కలర్స్, లైట్ కలర్స్ వస్తాయి. మొత్తం 9 కలర్స్, 9 కలర్స్లో కూడా ఎన్ని పీసులు కలర్ అన్ని పీసులు ఉంటాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా 1000 రూపాయలండి. ఇది మనం వీడియోలో చేసాం, కానీ మళ్ళీ మనకు చూపించాలి, చూపిస్తున్నా. 1100 రూపాయలండి, 1099. ఇవి కూడా కలర్స్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ మొత్తం 18 కలర్స్. ఇందాక దాంట్లో 9 కలర్స్, ఇవి మొత్తం 18 కలర్స్ ఉంటాయండి. మనకి వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి కలర్స్ అన్ని చూపిట్లా. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ అన్ని Mangalagiri Cotton. ఇది వచ్చి 1100 రూపాయలు పడుతుంది. దీంట్లో కూడా 18 కలర్స్, కలర్కి 10 10 పీసులు అయినా ఉంటాయండి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, ఎందుకంటే మోడల్స్ నేను ఎక్కువ చూపించాలి, వీడియో లెంత్ ఎక్కువ అవ్వకూడదని. ఆల్రెడీ దీనికి మనం కలంకారీ ఇది మోడల్ కొత్తదండి, అంతకుముందు లేదు మన దగ్గర. ప్రజెంట్గా మొన్నే 1299 రూపాయలు, 1100 మామూలుగా శారీ. ఇది 1299కి కలంకారీ బ్లౌజ్తో ఇది కొత్త మోడల్ గడండి. దీంట్లో కూడా చాలా కలర్స్, మొత్తం 15 కలర్స్ ఉంటాయండి. ఇలా బ్లౌజెస్ మీకు ఒకవేళ బ్లౌజ్ కావాలంటే కాంబినేషన్ మార్చి అని ఇస్తానండి. ఇలా ఇవన్నీ కూడా కలర్స్ ఇదిగోండి, గ్రే కలర్లోనే చెప్తున్నా కదండి, బ్లౌజులు అలా మారుతాయి. కలర్కి 10 10 ఉంటాయండి. ఇవన్నీ కూడా కలర్స్ చూడండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్గా మంచి మంచి కాంబినేషన్స్, కలర్స్ చాలా ఉన్నాయి. వీటిలో చాలా కలర్స్, చాలా డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి చూడండి, వీడియో కాల్ చేయండి. మా షాప్ 365 రోజులు ఓపెన్లోనే ఉంటుంది. ఉదయం 10 గంటల కాంచి నైట్ 9 దాకా ఓపెన్లోనే ఉంటుంది. దీంట్లో చాలా ఉన్నాయండి. మనకు మోడల్ చూపించాలి కాబట్టి మీకు ఎక్కువ చూపించలేదు. కలర్స్ అయితే మొత్తం 10 కలర్స్ పైనే ఉంటాయండి. బ్లౌజులు అవి డిఫరెంట్గా చాలా ఉంటాయండి. ఇప్పుడు వచ్చి ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇంకా కలర్స్, దీంట్లో కలర్స్ కావాలన్నా వీడియో కాల్ చేసేయండి, లేదా స్క్రీన్ మీద నెంబర్ ఫొటోస్ పెట్టమన్నా పెడతామండి వీడియో కాల్ కుదరకపోతే. ఇలాగా Mangalagiri Cottonలో అంతకుముందు 1299 అంతకుముందు ఇచ్చాం, కానీ ఇప్పుడు కొత్త డిజైన్స్ అదే ప్రైజ్ పెంచకుండా అదే ప్రైజ్లో 1299. ప్యూర్ మంగళగిరి కాటన్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది, మీకు స్టిఫ్గా నిలబడవండి, మెత్తగా ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్, నలగడం ఏమి ఉండదండి. 1299 పిచ్వాయి డిజైన్స్ ఇలా కొత్తగా అండి. అంతకుముందు ఓన్లీ ఈ కలర్ మీద 2-3 డిజైన్స్ చేయించాం, కానీ ఇప్పుడు చూడండి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ చాలా అండి. 1299 రూపాయలండి. శారీ విత్ బ్లౌజ్ అండి. మొత్తం శారీ బ్లౌజ్ 6.30 పాయింట్లు వస్తుందండి. 5.5 మీటర్ శారీ, 80 సెంటీమీటర్లు శారీ పన్న బ్లౌజు, పెద్ద బ్లౌజెస్ వస్తాయండి, ఎవరికైనా సరిపోతాయండి. ఇవన్నీ కూడా చూడండి, ఇది ఎంత బాగుందో కాంబినేషన్. గ్రే అండ్ వైట్ కింద బార్డర్లో వచ్చేసి గ్రే కలర్కి పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. అసలు చూడండి క్వాలిటీ అయితే మీరు ఒకసారి చూడండి, మా షాప్కి వచ్చి విజిట్ చేసి చూడండి, చూస్తేనే క్వాలిటీ. మేము ఎన్నైనా చెప్పొచ్చండి, చెప్పడం కాదండి, మీరు క్వాలిటీ వచ్చి చూస్తే తెలిసిద్దండి. మా షాప్కి ఒకసారి విజిట్ చేయండి. ఏదో మేము సేల్ కోసం కాదండి, మనం క్వాలిటీ ఇవ్వాలండి, క్వాలిటీ ఉంటుందండి. ప్రైస్ కూడా అండి మార్కెట్ మీద చాలా తక్కువ అండి, 1299. లైట్ వెయిట్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కలర్స్ అండి, చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా మనకి ఒకసారి మీకు తర్వాత వీడియోలు చూపిస్తాను అండి. కాటన్ శారీస్ ఎన్ని వందల శారీస్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్, వందల డిజైన్స్ అండి. డిజైన్ 1-2 కాదు, వందల డిజైన్స్. ఇవన్నీ 1299. ఇంకా చాలా ఉన్నాయండి, దీంట్లో చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. మనకి ఇప్పుడు వచ్చి ఇంకొక మోడల్ అండి. ఇందాక చెప్పినట్టు మోడల్స్ చాలా చూడాలి. ఇది వైట్ మీద 1299 రూపాయలు. ఇదిగోండి వైట్ మీద ఎన్ని డిజైన్స్ ఇంకా అండి, దగ్గర దగ్గర 100 పీసుల పైనే ఉందండి ఓన్లీ వైట్ మీద. ఇలాగ అన్నీ 1299లో అండి. ఇంకా కాస్ట్ కూడా చేయించాం. ఇది కొత్త డిజైన్ అండి, అంతకుముందు డ్రెస్సుల్లో ఇచ్చామండి. ఇలా ఫ్లవర్స్ వచ్చి మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్ మీద ఫ్లవర్ చేయించాం. మళ్ళీ శారీస్లో ఇలా చేయించామండి. పళ్ళు బ్లౌజ్ రెండు వస్తాయండి. 1299. వైట్ మీద చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఈ ప్రైస్లో ఉన్నాయి, వేరే ప్రైస్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ 1299. ఇప్పుడు ఇది ఒక మోడల్ అండి, థ్రెడ్ బార్డర్ వచ్చండి, మంగళగిరి కాటన్ అండి. ఇది మంగళగిరి కాటన్ మీద ఇలాగా చేయించాం. థ్రెడ్ బార్డర్ వచ్చేసి ఇలాగా ప్రింటెడ్ అండి. డిజైన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 1699, 1700 పడుతుందండి. దీంట్లో కూడా కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఇవన్నీ మనకు ఒక డిజైన్, వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలా జరీ బార్డర్ వచ్చి ఉన్నాయండి. ఇది చూడండి, జరీ బార్డర్ వస్తుంది, పైనంతా ఇక్కత్ డిజైన్ లాగా వస్తుందండి. ఇలాగా చాలా బాగుంటుంది. పైన అంతా ప్లెయిన్ అండి, విత్ బ్లౌజ్. ఇవన్నీ కూడా శారీ బ్లౌజే, చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి, దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయండి. మన షాప్ విజిట్ చేయండి. ఇది ఒక మోడలు. ఇంకా దీంట్లో ఎందుకంటే చాలా చాలా అండి, పెద్ద షోరూమ్ అండి, పెద్దది హోల్సేల్ అండి. హోల్సేల్ కూడా చాలా బాగుంటాయండి, అంత ముందులా కాదండి. మీకు అడిగిన వెంటనే కలర్స్ ఇవ్వగలము. ఇలా కలర్స్ చాలా బాగున్నాయి. ఇది పిచ్వాయ్ డిజైన్ అండి దీంట్లోనే. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చి 1699 అండి. ఇవన్నీ 1699లో ఇవన్నీ పిచ్వాయ్ డిజైన్స్ కానీ చాలా చాలా రకాలు ఉన్నాయండి. కలంకారీ స్టైలు, పిచ్వాయ్ డిజైన్స్ ఇవన్నీ కూడా 1699. ఇంకా చాలా ఉన్నాయండి, మీకు కొన్ని కొన్నే చూపిస్తున్నా అండి. మనది లోపల గోడా ఉందండి. షాప్ ఎంత ఉందో గోడాం అంత ఉంటుందండి, అంత స్టాక్ ఉంటుందండి. హోల్సేల్ వాళ్ళు రీసేలర్స్ తప్పకుండా ఒకసారి మన షాపుకి రండి, చూడండి. చూస్తేనే కదండి మేము చెప్పేది నిజమా కాదా మీకు తెలిసేది. ఇలాగా దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇప్పుడు వచ్చి ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది అంతకుముందు మనం అమ్మిన డిజైన్. చాలామంది ఇది ఇలా అడుగుతున్నారండి, ఇవి కావాలండి, ఇవి చేపించండి ఇవి అని చాలా అమ్మాము. చాలామంది ఇలా అడుగుతున్నారు, చేపించాం చాలా డిజైన్స్. ఇది చూడండి, కొత్తగా చేపించాం. ఇది అంతకుముందు డిజైనేనండి, ఇలాగ లేటెస్ట్గా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో కిందంతా కలంకారీ, పైన ఎలిఫెంట్స్, మధ్యలో థ్రెడ్ వీవింగ్ ఇలాగ ఉన్నాయి. అలా వద్దంటే ఇలాగ ఉంది, కింద ఇక్కత్ బార్డర్ స్టైలు చాలా బాగుంటుంది. ఇలాగ ఇవైతే మనం అంతకుముందు అమ్మామండి. ప్రైస్ కూడా అంతకుముందు ప్రైజ్ అండి, ప్రైజ్ అయితే పెంచాల 1799. అంతకుముందు అదే ప్రైజ్, ఇప్పుడు అదే ప్రైజ్ అండి. ఇలాగా ఓన్లీ ఈ క్రీమ్ కలర్ మీద బార్డర్స్ చేంజ్ అవుతాయండి. వీటిలో చాలా ఉన్నాయండి. ఇక ఇలా కాకుండా కొంతమంది డార్క్ కలర్స్ అడిగారు, ఇలా డార్క్ కలర్స్ కూడా చేపించామండి. ఇవన్నీ కూడా డార్క్ కలర్స్ చూడండి ఎంత బాగుంటాయో. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, కింద పైన కింద కలంకారీ వస్తుంది, పైన ఇలా డబుల్ డిజైన్గా లేటెస్ట్గా చేపించాం. ఇవన్నీ కూడా చాలా కలర్స్, ఇవన్నీ కూడా అంతే అండి 1799. చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా చాలా ఉన్నాయండి. మీకు ఇలాగ హాఫ్ అండ్ హాఫ్ టైప్ వద్దు మాకు ఇలా అంటే ఇలాగండి థ్రెడ్లో ఇలాగా కింద థ్రెడ్ బార్డర్ వచ్చేసి పైన అంతా ఇలా డిజైన్ వచ్చేసి అంతా ప్రింట్ అండి. ఫుల్ వాషబుల్, కలర్ కూడా గ్యారెంటీ అండి, కలర్ షేడ్ అవడం అలా ఉండదండి. ఇవన్నీ కూడా దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. చూడండి, ఇంకా మీకు ఎన్నంటే ఇప్పుడు నేను చూపించేది కొంతేనండి, దానికి త్రిబుల్ ఉంటాయండి మన దగ్గర మోడల్స్. ఇవన్నీ కూడా ఇదొక మోడల్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తానండి. ఇది థ్రెడ్ బార్డర్ వచ్చి సెల్ఫ్ వీవింగ్ డిజైన్ వచ్చిందండి. ఇదంతా కూడా ప్రింట్ ఇలాగ వైట్ మీద, ఇట్లా కలర్స్ ఉన్నాయి, వైట్ ఉన్నాయండి. చూడండి ఇందాక వైట్లో రకాలు చూడండి, ఎలిఫెంట్ కానీ ఎంత బాగుంటుందో. ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసి కాటన్ చీర అంటే నంబర్ అండి, ఎవరైనా కట్టొచ్చండి. దీనికి ఒకవేళ చిన్నవాళ్ళు మాకు ఇలాగా అనుకుంటే కలంకారీ బ్లౌజెస్, ఇలాంటి బ్లౌజెస్ వస్తున్నాయండి, అవన్నీ తీసుకోవచ్చు. ఇది పళ్ళు, శారీ అంత ఇలా బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వస్తుందండి. బ్లౌజు గ్రీన్ కూడా కాదండి, డిజైనర్ అండి. ఇక మీరు వేరే బ్లౌజ్ కొనవసరంలా, చాలా బాగుంది. ఇలాగా ఆపోజిట్లో కలంకారీ డిజైన్ ఎలిఫెంట్స్ వచ్చేసి బాగుందండి. నేను ఇంకా ఇప్పుడే ఓపెన్ చేయడం, ఇవి ఇవాళ మార్నింగే వచ్చినాయి. వైట్ మీద చాలా వస్తే నేను ఇప్పుడే చూస్తున్నాను. బ్లౌజు గ్రీన్ ప్లెయిన్ అనుకున్నా కానీ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది. డిజైన్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. ఇవన్నీ 1799, 16, ఒక 100 100 అటు ఇటుగా ఉంటాయండి. 1600, 1700 అలా ఉంటాయి. ఇది చూడండి ఇంకా బాగుంటుందండి.
అసలు ఓపెన్ చేస్తూ ఉంటే చాలా బాగున్నాయండి కాంబినేషన్స్, చాలా డిజైన్, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. ఎంత ఇది పళ్ళు అండి, బ్లౌజ్ దీనికైతే ప్లెయిన్ వచ్చిందండి. శారీ అంతా ఇలాగా వస్తుందండి డిజైన్. క్రీమ్ ఆఫ్ వైట్ అండి, మరీ ఫుల్ వైట్ కాదండి, ఆఫ్ వైట్ వచ్చేసి వస్తుందండి. ఇదిగోండి చూడండి, ఫుల్ వైట్ కాదండి, ఆఫ్ వైట్, చాలా క్లాస్గా బాగుంటుందండి. గ్రే కలర్ అండి, ఇది బ్లాక్ కాదు, ఇది గ్రే కలర్, బ్లాక్ అనుకున్నారు, గ్రే కలర్లో వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా అంతే అండి, 1799, 1699 అలా. మీకు అలా ప్రింట్, మాకు ప్రింట్ వద్దండి, ఇలా కావాలంటే ఇలాగా కింద టెంపుల్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వచ్చేసి పైన నిలువు లైన్స్ అండి, అడ్డం కాదండి, నిలువు లైన్స్లో. దీంట్లో కూడా వైట్ మీద కలర్స్ మీద ఇలా మంచి కాంబినేషన్స్ అండి. ఆనియన్ పింక్ అని, గ్రీన్ అని, ఇలా రత్నాలు బ్లూ, బ్లౌజ్ కూడా ఆపోజిట్ అంచు కలరే వస్తుంది. ఇలా కలర్స్ దాంట్లోనే ఇలా ప్రింట్లు, ఇలా మీకు అన్నీ మనకి రకరకాలు ఉన్నాయండి. ప్రింట్లు కావాలంటే ప్రింట్లు, ప్రింట్లు వద్దు ప్లెయిన్ అంటే ప్లెయిన్, లైన్స్ అంటే లైన్స్. ఇది 1499 అండి. ప్రింట్ లేనిది 1499, ప్రింట్ ఉన్నది 1799. ఇలాగా ఒక 400 దానికి దీనికి తేడా ఉంటుందండి. ఇవన్నీ కూడా వీటిలో ఇంకా చాలా ఉన్నాయండి. ఈ వైట్ మీద ఈ బార్డర్ చేంజ్ వచ్చి చాలా ఉన్నాయి. దీంట్లో కూడా థ్రెడ్ బార్డర్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా థ్రెడ్ బార్డర్ అండి, ఇవి చాలా బాగుంటాయి ప్యూర్ మంగళగిరి కాటన్లో. ఇలా డిజైన్స్ కానీ అన్నీ కూడా చాలా వైట్ మీద ఉన్నాయి, కలర్స్ మీద వస్తాయి. ఇలాగా ప్లెయిన్లో బ్లౌజ్ పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఆపోజిట్ గ్రీన్ వస్తుందండి, బార్డర్ కలర్. చాలా క్వాలిటీ బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఇవన్నీ కూడా మనకు వచ్చేసి ఇది 1499 రూపాయలండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇవన్నీ మనకి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చండి. కుదరని వాళ్ళు ఒకసారి మా షాప్ విజిట్ చేయండి, కుదరని వాళ్ళు కాల్ చేయొచ్చు. మన త్రూఅవుట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. మన షాప్ వచ్చి Tenali FlyOver దగ్గర అండి. మనకి షాప్ మనం ఆగస్టు 28 గౌతమ్ బుద్ధ రోడ్డు ఊర్వశి థియేటర్ దగ్గర నుంచి ఇక్కడ Tenali FlyOver దగ్గరికి మార్చామండి. ఒకసారి చూడండి, పెద్ద షోరూమ్ అండి. హోల్సేల్ వాళ్ళకి బాగా ఎక్కువ స్టాక్ కోసం షాపు షిఫ్ట్ చేసామండి. ఇటు మనకి అడ్రస్ వచ్చేసి ఎన్ఆర్ఐ కాంచి సర్వీస్ హైవే రోడ్లో సర్వీస్ రోడ్లో నుంచి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ Tenali వంతెన ఉండేది, వంతెన పక్కనేనండి. ఇటు విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ఆత్మకూరు వంతెన కింద నుంచి వచ్చేసి సర్వీస్ రోడ్లో మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు వంతెన లెఫ్ట్ సైడే, అటు నుండైనా లెఫ్ట్ సైడే, ఇటు నుండైనా లెఫ్ట్ సైడే, వంతెన పక్కనే ఉంటుందండి. ఒకసారి విజిట్ చేయండి. కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే లొకేషన్ షేర్ చేస్తాం. అలా కూడా కుదరని వాళ్ళు ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే మేము కుర్రాన్ని పంపిస్తామని చెప్పాము. అలాగా ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ 1499. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అని మంగళగిరి కాటన్లోనే చాలా బాగుంటుందండి. ప్యూర్ జరీ బార్డర్ వచ్చి దీంట్లో మనకి ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా ఉన్నాయండి. ఇది చిన్న వాళ్ళు అందరూ కట్టే విధంగా చేపించాము. ఇలా శారీ అంతా ఇలాగా డిజైన్ ప్రింట్ చేపించామండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఏమన్నా చిన్న వాళ్ళకి కూడా కట్టుకోవాలనుకుంటే కలంకారీ బ్లౌజెస్ ఇస్తానండి. పట్టులో ఉన్నాయి, కాటన్లో బ్లౌజులు ప్రింట్లు కొత్తగా చేపించాం. అంతకుముందు బ్లౌజులు లేవండి, ఇప్పుడు బ్లౌజులు కూడా మన దగ్గర తాళ్ళు ఉన్నాయి.
పీసెస్ కూడా ఏదన్నా ఫంక్షన్స్కి, మ్యారేజ్కి ఫంక్షన్ కానీ ఎవరికైనా గిఫ్ట్ కావడానికి 100 పీసులు, 50 పీసులు అలా 10 10 చొప్పున పీసెస్ కట్టలు కూడా బండిల్స్ కూడా తెచ్చామండి. అవి కూడా ఉన్నాయండి. మనం ఇక బయటికి వెళ్ళే పని లేదండి, బ్లౌజులకి మన దగ్గరే దొరుకుతాయండి. ఇలాగా వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇది ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్లో 100 కౌంట్ అండి, 2000 పడుతుంది. క్వాంటిటీ వేరండి, ఇది 100 కౌంట్. ఇలాగా వీటిలో కూడా మంచి కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది వైట్ మీద చూడండి ఎంత క్లాస్గా ఉంటుందో, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇవన్నీ కూడా పవర్లూమ్ కాకుండా హ్యాండ్లూమ్లో మనకి దీంట్లో 1300 వచ్చి అదేంటంటే 60 నెంబరు 80 నెంబర్ అలా వస్తుంది. ఇది 100 కౌంట్ అండి. ఇలాగా హ్యాండ్లూమే ఎక్కువగా మనం అన్ని హ్యాండ్లూమే ఉండేదండి. జరి కూడా మంచి జరి, ముడత పడతాం కానీ కలర్ షేడ్ అవడం ఏ ఉండవండి. మన అన్నీ కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటాయి. ఇవన్నీ కూడా దీంట్లోనే ఇది ఇంకొక మోడల్ అండి. ఇలా థ్రెడ్ బూట టెంపుల్ బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి. ఈ అంతకుముందు మనం ఓపెనింగ్ రోజు చాలామంది తీసుకెళ్లారండి. మళ్ళీ కాల్ చేసి అడిగితే మళ్ళీ తెప్పించామండి. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి బుట్ట వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్ చాలా బాగుంటుంది, పర్పుల్ కలరు. ఈ కలర్స్ అయిపోతే మళ్ళీ కలర్స్ తెప్పించామండి. ఆ ఓపెనింగ్ రోజు రీసేలర్స్ చాలామంది వచ్చి తీసుకెళ్లారు. ఇలా కావాలని వాళ్ళు అడిగితే మళ్ళీ చేపించాము. ఇవన్నీ కూడా దీంట్లో చాలా కలర్స్ అండి, మంచి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయండి. ఇలాగా ఒక్కొక్క కలర్కి 2 2 3 3 అలాగ ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయండి. ఇవన్నీ కూడా కలర్స్ అండి. వీటిలో ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఇంకో మోడల్ చూపించాలి కాబట్టి కొన్నే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. ఎందుకంటే థ్రెడ్ బార్డర్ వచ్చేసి వస్తుంది 2000 రూపాయలండి. ఎందుకంటే థ్రెడ్ మొత్తం శారీ అంతా బుట్ట వస్తుందండి, థ్రెడ్ బుట్ట, పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ వస్తుందండి. ఈ బార్డర్ కలర్ వస్తుంది. క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమ్ చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇలాగా వర్క్ చేయించాండి మంగళగిరి దాని మీద కొత్తగా వర్క్ చేయించాం మంగళగిరి కాటన్ మీద. పట్టులోనే కాదండి, కాటన్ మీద కూడా శారీ అంతా ఇలా ఫుల్ వర్క్ చేయించామండి. చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి. పళ్ళు వర్కే కాదండి, శారీ చివరి వరకు కట్ వరకు కూడా ఫుల్ వర్క్తో చూడండి. మొత్తం పైన కింద మొత్తం కొన్ని ఏంటంటే బార్డర్ వర్క్ వస్తుంది, ఇది అలా కాదు, శారీ అంతా మొత్తం కూడా వర్క్ వస్తుందండి. శారీ మొత్తం కూడా పై వరకు కట్ వరకు వర్క్ ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. ఈ రేట్ అయితే చాలా తక్కువ అండి, ఎందుకంటే వర్క్ ఛార్జే చాలా ఉంటుంది. 2200 రూపాయలకే ఇస్తున్నాను అండి. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్తో ప్యూర్ మంగళగిరి కాటన్ మీద ఇలాగా దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇలా పీచ్ కలర్ అని కానీ చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 2200కే, 2200 రూపాయలు పడుతుంది. 2200కి వస్తుందండి. ఇలాగా ఇవన్నీ కూడా చాలా కలర్స్, చాలా కాంబినేషన్స్. ఇది వచ్చేసి ఇక రత్నావళి ఫ్లవర్స్ అలా వస్తాయి. ఇది పింక్ గ్రీన్ అండ్ కాంబినేషన్.
ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయండి. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు వరకు కొన్నే మోడల్స్ చూసాం, మీకు ఇంకా మోడల్స్ చాలా ఉంటాయండి. ఇది ఒక డిజైన్, దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఇలా కాకుండా ఓన్లీ బార్డర్ వర్క్ వచ్చేవి కూడా ఉన్నాయండి. దీంట్లో చాలా రకాలు. ఇవన్నీ మనకి 2200కు వస్తుందండి ఏ శారీ అయినా. ఈ వర్క్ కూడా, ఎందుకంటే ప్లెయిన్ శారీ 1500, 1600. ఇది శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ చేయించామండి. అయినా కూడా 2200 హోల్సేల్ రేట్ కాబట్టి ఆ రేట్కి ఇస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇది ఇంకొకటండి. ఇవి మనం అంతకుముందు ఒక మగ్గం ఉండేదండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారండి. 100 కౌంట్, 100 by 100 అండి. ఇవి చాలా బాగుంటుంది. చాలామంది మనకి అడుగుతున్నారు, అందుకని ఈ యొక్క 3 మగ్గాలు కొత్తగా పెట్టించామండి. ప్యూర్ మంగళగిరి కాటన్లో బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. పళ్ళు శారీ అంతా కూడా 100 కౌంట్ అండి. ఇదంతా 100 by 100. మంచి కలర్స్, కలరు మనకి వాష్ చేసే కొద్దీ ఇది షైనింగ్ వస్తుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది, దూది కన్నా సాఫ్ట్గా. ఇవన్నీ కూడా చాలా మంచి కలర్స్ అండి. ఇవి మనకి ఎక్కువగా అంతకుముందు ఒక మగ్గం ఉండేది, నెలకు ఒక 5-6 పీసులు వచ్చాయి. ఇప్పుడు అట్ట కాదండి, దీనికి ఒక 4 మగ్గాలు పెట్టామండి. ఒక 3 మగ్గాలు ఎక్స్ట్రా పెట్టి చూడండి, క్లాత్ అసలు మెత్తగా చాలా బాగుంటుంది క్వాలిటీ. ఒకసారి మా షాప్ విజిట్ చేయండి, మీరు చూస్తేనే అండి తెలిసేది. మేము ఎన్ని చెప్పినా కూడా మీరు క్వాలిటీ చూస్తే తెలిసిద్దండి. మేము ఎన్ని ఇలా చెప్తున్నా అంటే క్వాలిటీ ఉంటుంది కాబట్టి చెప్తున్నాం మన దగ్గర. ఇది వచ్చేసి 2600 అండి, 2600 అండి. ఇట్లా ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి. కలర్స్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఒకసారి మా షాప్ విజిట్ చేయండి. కుదరని వాళ్ళ స్క్రీన్ మీద నెంబర్. మన త్రోట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక పీస్ అయినా 100 పీసులు అయినా ఫ్రీ షిప్పింగ్ ఇండియా మొత్తం. కాబట్టి మీరు కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మన షాప్ మార్నింగ్ 10 కాంచి నైట్ 9 వరకు ఓపెన్లోనే ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మీకు ఫొటోస్ పెట్టమన్నా పెడతాం, వీడియో కాల్ అయినా చేస్తాం. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఒక పీస్ అయినా 100 పీసులు అయినా. చూడండి ఒకసారి మన షాప్కి విజిట్ చేయడానికి చూడండి. కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. ఇవన్నీ కూడా కలర్స్. ఇది వచ్చేసి బొటాస్ అండి, 100 కౌంట్లో 3500 రూపాయలు. మన అంతకుముందు కూడా ఇదే ప్రైజ్ అండి, ప్రైజ్ అయితే పెంచలేదు. ఇప్పుడు మన వీవర్స్ పెరిగినాయండి, పెరిగినా కూడా మేము అదే ప్రైజ్కి ఇస్తున్నామండి. రేట్ అయితే పెంచలేదండి, ఎందుకంటే మనం హోల్సేల్ కాబట్టి మనకి ఎక్కువ ప్రాఫిట్స్ అవసరం లేదండి. హోల్సేల్ చేస్తున్నాం కాబట్టి మన ప్రైస్ పెంచకుండా అదే ప్రైజ్కి ఇచ్చేస్తున్నాండి 3500కి. అంతకుముందు ఉన్న రేట్ అండి. మన మజూరీలు అవి పెరిగినాయండి మగ్గాలు నేసే వాళ్ళకి. అయినా కూడా మేము వాళ్ళకి పెంచినా మీకు మన శారీ మీద కాస్ట్ పెంచట్లేదండి, అదే ప్రైజ్కి ఇస్తున్నాం. ఇలా దీంట్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకో మోడల్ చూద్దామండి. ఈ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది మన దగ్గర ఎక్కువగా ఉంటుంది, 100 by 100 అండి. దీంట్లో 80 60 అలా వస్తుంది. ఈ బుట్టాలంతా కూడా మనం ఓన్గా నేపిచ్చే కాబట్టి క్వాలిటీ 100 by 100లో పెట్టామండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఒకటండి.
అంతకుముందు మనం డబ్ల్యూ ప్రింట్ అని పట్టులో ఇచ్చామండి, శారీస్లో కానీ డ్రెస్సుల్లో కానీ కాటన్లో డబ్ల్యూ ప్రింట్. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ ఆపోజిట్ వస్తుందండి. ఇది వచ్చేసి చాలా తక్కువ అండి, 2600. ఇది మనం రాజస్థాన్కి పంపించి ప్రింట్ వేపిస్తామండి. ప్లెయిన్ కాటన్ శారీ ఇచ్చి పంపించి చేపిస్తామండి. ప్రింటింగ్ ఛార్జ్ చాలా ఉంటుంది. మనం హోల్సేల్ కాబట్టి 2599 రూపాయలు. దీంట్లో చాలా కలర్స్, చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయండి. ఒక్కొక్క కలర్కి 5-5 పీసులు, 10-10 పీసులు ఉంటాయండి. ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్, కలర్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి ఇటు చూడండి. ఇవన్నీ మనం ఎందుకంటే వీడియోలో అన్నీ చూపించాలంటే లెంత్ ఎక్కువ అయిపోద్దండి. ఇలాగా చాలా ఉన్నాయండి. ఇలాగా వైట్ మీద కానీ, కలర్స్ మీద కానీ, డిజిటల్ ప్రింట్ కానీ, ప్రింట్లోనే హ్యాండ్ ప్రింట్స్, బ్లాక్ ప్రింట్స్, ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్. ఇంకా మనకి లోపల గోడా ఉందండి, దాంట్లో ఇంకా చాలా స్టాక్ ఉంది. హోల్సేల్ వాళ్ళు, రీసేలర్స్ చాలా వాళ్ళకి కావాల్సిన విధంగా మోడల్స్ చాలా ఉన్నాయండి. ఎక్కువ ఎక్కువ కావాలన్నా ఉంటాయి, బల్క్గా కావాలన్నా ఇస్తాము. అన్ని హోల్సేల్ ప్రైస్. వాళ్ళకి హోల్సేల్ రీసేలర్స్ కొంచెం చూసి ఇంకా తగ్గించిద్దామండి. ఒకసారి విజిట్ చేయండి CNR handlooms Mangalagiri. మన అడ్రస్ వచ్చేసి Tenali FlyOver పక్కనే. ఒకసారి విజిట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.